హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So ఈ రోజు వీడియో మీకు అందిస్తున్నాను 3 పీస్ సెట్స్ లో హెవీ క్వాలిటీలో only special,
Only special collection, only special.
only special ఈరోజు special.
Yes sir.
So 3 piece sets లో మీరు చాలా రకాల వెరైటీస్ చూసుంటారు కదా. ఈ రోజు చూపించే ఐటమ్ మళ్ళీ చెప్తున్నాను, only special exclusive customers.
Only special. Yes sir.
So ఇది కొంచెం ప్రీమియం ఉంటుంది క్వాలిటీ వచ్చేసరికి. సో అట్లాగే మెటీరియల్ కూడా చాలా హెవీ ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. మళ్ళీ చెప్పండి, ఈ రోజు collection only special collection.
Only special. Yes sir.
So ఈ రోజు నేను మీకు అందిస్తా 3 piece sets లో Premium quality, excellent గా ఉంటుంది.
3 piece sets.
అందుకని ఈ రోజు మీకు రకరకాల ఒక 10-20 రకాల డిజైన్స్ చూపించి కన్ఫ్యూజ్ చేయను.
Okay sir.
Only special.
Only special collection.
So అదైతే మనం కలెక్షన్లోకి వెళ్ళి వాచ్ చేద్దాము.
Sir ఇన్నిసార్లు చెప్తుంటే వెంటనే చూడాలనిపిస్తుంది సార్.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే.
సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది. చాలా మంది అడ్రస్ చెప్పట్లేదు అంటున్నారు. అడ్రస్ మనం క్లియర్ గా చెప్తూనే ఉన్నాము. కొంచెం చిన్నగా అడ్రస్ క్లియర్ గానే చెప్తున్నాం, కాకపోతే వాళ్ళు వీడియో కొంచెం స్కిప్ కొట్టి ముందుకు వెళ్తుంటారు కదా, సో దానివల్ల వాళ్ళ అడ్రస్ తెలియదు అంటారు. సో మళ్ళీ చెప్తున్నాం, మన స్టోర్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది.
గుంటూరులో city market
Guntur city market, shop number 101, 102, 103, 104 shop numbers. Ground floor లో శారీస్ ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తుంది first floor.
First floor. మన షాప్ పేరు.
First floor లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు కలెక్షన్ మాత్రం Premium quality ఉంటుంది.
Yes sir.
ప్రీమియం కస్టమర్స్, గోల్డ్ కస్టమర్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. అంటే కొంచెం హై ఉంటుంది అనమాట ఈ రోజు స్పెషల్. మళ్ళీ చెప్తున్నా,
సో ఎందుకు మిస్ చేసుకోకూడదు అంటే ఓన్లీ స్పెషల్ కలెక్షన్ కాబట్టి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి.
స్పెషల్ కలెక్షన్ ప్రైస్ కూడా ఈ రోజు మీకు స్పెషల్ ప్రైస్ దొరుకుతుంది.
Okay sir.
Combos M to XXL.
అది కూడా కాంబోస్లో అనమాట. అంటే సేమ్ పీస్ మనకి లక్కీ మీడియం సైజ్లో ఉంటుంది, లార్జ్ సైజ్లో ఉంటుంది, ఎక్సెల్ సైజ్లో ఉంటుంది, 2XL సైజ్లో కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట.
So చూడండి, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది డక్ డిజైన్ వస్తుంది, మొత్తం కూడా స్పెషల్ వర్క్ ఉంటుంది.
Yes sir. Swan వచ్చింది. Yes sir.
So ఇది వచ్చేసరికి మొత్తం చూడండి, మొత్తం ప్రీమియం క్వాలిటీ అనమాట. మొత్తం కూడా హెవీ బ్రాండెడ్ నుంచి వస్తుంది. హెవీ ఫాయిల్లో ప్యూర్ వర్టికన్ మీద వస్తుంది.
Yes sir.
Pure వర్టికన్ మీద చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈరోజు
సో బాటమ్ ఆల్సో కూడా వాటికన్ మెటీరియలే.
స్పెషల్ కలెక్షన్ తో పాటు ఒక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తా.
Yes sir. స్పెషల్ ఆఫర్ కూడా.
ఎందుకంటే మనం వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో ఉన్నాం. Already Vinayaka Chavithi special offer video release చేసాం కదా.
అవును sir.
సో అందుకని మీకోసం ఇంకొక స్పెషల్ ఆఫర్ కూడా ఇస్తాం. సో చూడండి, ఈ ఆఫర్ మాత్రం సూపర్ గా ఉంటుంది. ఒకసారి దీని Dupatta చూడండి,
Okay sir. సో దుపట్టా ఎలా వచ్చింది ఏంటి?
ఫుల్ వర్క్ దుప్పట్టా.
పెద్ద dupatta and work dupatta and all over.
యాక్చువల్గా ఇట్లాంటి వర్క్ దుప్పట్టా కావాలి అంటేనే మీకు ఈజీగా 250-300 ఉంటుంది.
Yes sir.
So మన దగ్గర కూడా అమ్ముతున్నాం చూడండి, మన దగ్గర కూడా అమ్ముతున్నాం ఇలాంటి వర్క్ దుప్పట్టాస్. సో 225 ఎంతో సంథింగ్ ఉంది, ఇది 165 ఉంది. దీంట్లో ఇంకో క్వాలిటీ వచ్చేసరికి ఇంకొంచెం హెవీ వర్క్ ఉంది, 225 ఉంది.
Yes sir.
So ఇది ఇట్లాగా, సో సేమ్ దుప్పట్టానే ఉంటుంది మీకు 250-200 దాకా.
అవును సార్, అవును.
సో ఇట్లాంటి స్పెషల్ వర్క్ దుప్పట్టాతో పాటు చూడండి, ప్రీమియం అనమాట
సో కలర్ క్వాలిటీ అన్నీ the best, the good అండి.
బ్యాంక్. సో దీంట్లో ఏమొస్తాయి
Yes sir.
M, L, XL, double XL.
M size, large size, XL size, 2XL size.
ఒక ప్యాకెట్ లో M to double XL. ఇప్పుడు చాలా మంది క్రేజీగా అడుగుతున్నారు M to double XL combos కావాలి అంటే ఏ కస్టమర్ వచ్చినా బేరం అనేది పోకుండా అన్ని సైజులు వాళ్ళకి ఉపయోగపడేలాగా ప్రతి ఒక్కరు M to double XL అడుగుతున్నారు.
Yes sir. Yes sir.
So మీకోసం M to double XL.
Okay sir.
So ఈ రోజు స్పెషల్ ప్రైస్ చెప్తా అన్నా కదా, ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్ చెప్తాను. ముందైతే డిజైన్స్ చూడండి. ఇది First design.
Sure sir. So మన షాప్ నుంచి వినాయక చవితి సేల్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. నిన్నటి రోజున మనం ఎక్స్క్లూజివ్గా సారీస్ కలెక్షన్, టాప్స్ కలెక్షన్ అయితే రిలీజ్ చేశాము. ఇది మన సెకండ్ వీడియో అని చెప్పుకోవచ్చు. బ్యూటిఫుల్ Design చాలా బాగుంది.
Second design.
ఫ్లోరల్ వచ్చింది, మంచి flower pattern.
So designs చూడండి, అన్ని Latest designs heavy foil తో.
Really sir చాలా బాగుంది, మంచి పార్టీ వేర్ look.
అయితే ఈ రోజు కూడా మనకి చాలా న్యూ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయి, చాలా డిజైన్స్ రీస్టాక్ అయినాయి.
Yes sir.
కానీ ఈ రోజు ఏం చెప్తున్నానంటే only special, only special, only special gold customers, premium customers కోసం ఈ రోజు స్పెషల్ గా ఇస్తున్నా మీకు Pant.
Special. Yes sir. Okay sir. So bottom.
ఇప్పుడు ఎక్సెల్ ఓపెన్ చేస్తున్నా, ఎక్సెల్ చూడండి ఎంత ఫ్రీ సైజ్ ఉంటుందో. సో బ్రాండెడ్ ఐటమ్ నుంచి ప్యూర్ వర్టికన్ మీద హెవీ ఫాయిల్ మీద చూడండి, pure vertical heavy foil. So dupatta full work dupatta, ఇదిగోండి full work dupatta.
Okay. All over మనకి వర్క్ వచ్చేసేసి మంచి sequin add అయ్యిందండి.
So చాలా స్పెషల్ గా ఉంటుంది.
Really sir.
So ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటో చెప్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ రోజు Ganapati special offer, Ganapati Bappa Morya special offer.
ఇంకా ప్రైజ్ విన్నా మనం. Yes sir. Moriya. Yes sir.
ప్రతి L, M, L, XL, double XL చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తా, ఫిదా అయిపోతారు ఈ ఆఫర్కి.
Yes sir.
ఈ ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు, చాలా special item.
Okay sir.
Next design, designs మాత్రం
So ఇప్పుడు మనం ఏ డిజైన్ అయితే చూస్తున్నామో ప్రతి డిజైన్లో మీకు మీడియం టు 2XL sizes అయితే ఆ కలర్లో అవైలబిలిటీలో అయితే ఉంటుందండి. Wow, beautiful mehndi, cone mehndi అప్పుడే రెడీ అయిన కలర్ ఒకటి ఉంటుంది చూడండి, అలాంటి ఫెంటాస్టిక్ కలర్ అనమాట.
వర్క్
ఎస్ సార్, డబుల్ పీకాక్ వచ్చింది.
డబుల్ Peacock చూడండి, డిజైన్స్ చూడండి, Designs, fabric, colours అన్ని చూడండి.
Really nice colour, nice design, nice. కలర్లో కళ నిలబడిపోతుంది కలరు.
వర్క్ ప్యూర్ వర్టికన్ మీద, వర్టికన్ మీద కూడా మళ్ళీ heavy foil.
Yes sir. Bottom also కూడా.
M to double XL same, M to double XL.
Yes sir. Medium to 2XL size అనమాట.
మొత్తం 5 డిజైన్స్ వచ్చినాయి మేడం. 1, 2, 3 డిజైన్స్ షేర్ చేశాను. ఇది చూడండి ఇంకెంత బ్యూటిఫుల్ గా ఉందో,
అవును సార్, 3 షేర్ చేసాము. Wow, super.
Super ఉంటుంది. మార్కెట్ తో ఎక్కడ సంబంధం లేని కొత్త డిజైన్స్. so అది మనం చెప్పడం కాదు, మీరు చూస్తున్నారు, ఎన్నో రకాల వీడియోస్ మీరు చూస్తుంటారు, ఎన్నో రకాల షాప్స్ మీరు వెళ్ళుంటారు.
Yes sir. Yes sir.
కానీ చూడండి, only special special collection కావాలంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయాల్సిందే.
Black colour. Wow,
Surat Bombay discount store, Guntur city market. Vinayaka Chavithi special offer లో మీకోసం ఇంకా స్పెషల్ ఐటమ్ తీసుకొచ్చా. వావ్, ఇదైతే ఇంకా అదిరిపోయింది, ఇంకా అదిరిపోయింది.
very very nice. Yes sir.
వర్క్ చూడండి,
Twin board అనమాట, double board. Very nice అండి.
work
బ్లాక్ కాబట్టి ఇంకా క్రేజీగా ఉంది Colours కూడా.
M to double XL.
ఎస్ సార్, ఇదే ప్యాటర్న్ లో మనకి మీడియం టు 2XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ 4 కలర్స్ అయితే మనం వాచ్ చేసామండి.
దీంట్లో మొత్తం 8 డిజైన్స్ ఏమో.
Sure sir.
ఓకేనా? Fifth design.
Fifth colour అనమాట. Fifth colour and fifth design. ఎందుకంటే 4 డిజైన్స్ చూసాము, 4 స్పెషల్ డిజైన్స్ అయితే వాచ్ చేసాము. హాతీ అంబారీ మీద కూర్చున్నట్టుగా హాతీ ఎంత బ్యూటిఫుల్గా ఉందండి.
మొత్తం new designs, new patterns, new varieties.
Yes sir.
So అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ విజిట్ చేయండి.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి అయితే వచ్చేసేయాలి.
నెక్స్ట్ దుపట్టా
దుపట్టా మహారాణి పింక్ అండి. ఏ కలర్ కా కలరే.
M to XXL.
Yes sir.
So ఇవే కాదు, మన దగ్గర టాప్స్ 80 రూపాయల నుంచి స్టార్టింగ్, 80, 90, 100, 110, 120, 130, 140. సో అన్ని రకాల వెరైటీస్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. So leggings, jeans, next jeans మీద ప్లాజోస్, సో అన్ని రకాల వెరైటీస్ మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
Yes sir.
టాప్ సెక్షన్ లో 2 పీసెస్, 3 పీసెస్, రకరకాల వెరైటీస్.
రచ్చ చూడండి ఎలా అయిపోయింది ఈవినింగ్కి టాపు.
సో అంతేకాకుండా కింద సెక్షన్కి వెళ్తే లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, క్యాట్లాగ్ శారీస్, పట్టు saris, fancy saris, so matching centre.
Yes sir.
ఇక్కడ ఈ స్టోర్ లో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీ వ్యాపారానికి అవసరమైన ప్రతి ఐటమ్ దొరుకుతుంది, ఇన్నర్ వేర్ తో సహా దొరుకుతుంది.
ప్రతి collection. Yes sir.
So అట్లాగే మ్యాచింగ్స్ ఐటమ్ దొరుకుతాయి, నైటీలు దొరుకుతాయి, టవల్స్ దొరుకుతాయి, లుంగీలు దొరుకుతాయి. సో మీరేంటంటే మన స్టోర్ కి ఖచ్చితంగా నమ్మకంతో అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో అయితే మీరు బయటకు వెళ్తారు. సో ప్రతి ఐటమ్ ఊరికే ఒక్కొక్క ఐటమ్ కోసం ఒక్కొక్క దగ్గర తిరిగి టైము మనీ వేస్ట్ చేసుకోవద్దు. ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి, అది కూడా నమ్మకంతో. Surat Bombay discount store, Guntur city market. So ఇప్పుడు మీకు 5 design share చేశాను.
Yes sir. Yes sir. Beautiful 5 colours, 5 designs share చేశారు.
First design, second design, third design,
Pink, black colour, మంచి cone mehndi, onion pink shade, army green.
fourth design, fifth design. So ఇప్పుడు స్పెషల్ ఆఫర్ చెప్తా.
Yes sir.
Offer special price చెప్పలేదుగా మీకు, ఇప్పుడు ప్రైస్ చెప్తా.
Yes sir, ఇంకా చెప్పలేదు.
సో 5 డిజైన్స్ ఉన్నాయి.
Yes sir.
ఈ 5 డిజైన్స్ ఒక సెట్ తీసుకుంటే ఈ రోజు స్పెషల్ ఆఫర్. ఇది స్టాకు అయితే ఎంత వచ్చిందో నాకు ఐడియా లేదు, కానీ ఈ స్టాక్ ఉన్నంత వరకు నేను చెప్పిన ఆఫర్ అప్లికబుల్ అవుతుంది.
Okay sir.
One set తీసుకుంటే 649. వన్ సెట్ తీసుకుంటే ఈ 5 డిజైన్స్ లో.
సో ఒక సెట్ తీసుకుంటే 649 into 4.
2 sets తీసుకుంటే 639.
Yes sir.
3 sets తీసుకుంటే 629.
Wow, super.
ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నాను. ఇవే డిజైన్స్ లో సెలెక్ట్ చేసుకోవాలి, మళ్ళీ వేరే వేరే సెలెక్ట్ చేసుకుంటే కాదు.
Yes sir.
ఈ 5 డిజైన్స్ లో నుంచి 5 డిజైన్స్ చూపించా. వన్ సెట్ తీసుకుంటే 649.
600
సెట్ అంటే ఒక సెట్ కి 4 వస్తాయి, 4 ఇలా తీసుకోవాలి.
4 వస్తాయి.
2 సెట్స్ తీసుకుంటే 639.
Yes sir.
3 sets తీసుకుంటే 629. ఇది స్టాక్ ఉన్నంత వరకు ఈ ఆఫర్ ఉంటుంది.
629 రూపాయలు.
ఈ వినాయక చవితి స్పెషల్లో మీకోసం స్పెషల్ గా ఇస్తున్న ఆఫర్.
Yes sir.
So ఇది మాత్రం ఎవ్వరు మిస్ చేసుకోవద్దు, చాలా special offer ఇస్తున్నా, చాలా హెవీ క్వాలిటీ మీద ఇస్తున్నా ఐటమ్ అంతా కూడా.
Very very specials అండి, చాలా బాగున్నాయి అసలు. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి హెవీ పట్టు వాటికన్లో అండ్ మనకి వచ్చేసరికి వెరీ డిజైనర్ వేర్ అండి ఇవన్నీ కూడా.
చూసారు కదా స్పెషల్. సో అవే కాకుండా ఈరోజు ఇంకొక 2 స్పెషల్ ఐటమ్ రెడీగా ఉంది, అది కూడా చూసేద్దాం.
Sure sir.
వర్టికల్లోనే
Yes sir.
ఇది కొంచెం డిఫరెంట్ ఉంటుంది Pattern చాలా.
Really sir.
ఇది స్ట్రైట్ ఫుల్ వర్క్ అన్నమాట.
Yoke part దగ్గర నుంచి డ్రెస్ కింద వరకు ఆల్ ఓవర్ ఎంత పొడవు అయితే ఉంటుందో టాప్ అంతా మనకి ఆల్ ఓవర్ మనకి వచ్చేసరికి ఒక 5 to 6 inches వరకు మనకి ఇలా వర్క్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. వావ్, లెగ్స్ కూడా మనకి బాటమ్కి ఎడ్జ్ పార్ట్ దగ్గర కూడా.
ప్యాంట్. సో ఇది వచ్చేసరికి ఇంతకుముందు 6 కలర్స్ మ్యాచింగ్ లో వచ్చినాయి.
Yes sir.
6 colours matching లో రిపీట్ ఆర్డర్ చెప్తే ఈ రెండు రంగులే పంపించాడు.
6 రంగులు.
అదే అంటే కలర్ మ్యాచింగ్ లేదు, తయారవ్వట్లేదు అన్నాడు.
ఓ
అంత డిమాండ్ ఇది.
yes sir.
ఇప్పుడైతే రెండు రంగుల మ్యాచింగ్ అవైలబుల్ ఉంది. మళ్ళీ రేపు ఎల్లుండి ఏమైనా వస్తే కానీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేద్దాము. ప్రజెంట్ అయితే ఈ రెండు రంగుల్లో అవైలబుల్ ఉంది.
సో బ్యూటిఫుల్ 2 కలర్స్, అది కూడా డిమాండెడ్ కలర్స్ అనమాట. ఇటు చూస్తే మనకి వచ్చరికి హల్దీలకి పర్ఫెక్ట్ మ్యాచ్ ఎల్లో, అటు చూస్తే మనకి ట్రెడిషనల్ మెరూన్ అనమాట.
సో దుప్పట్టా చూస్తే మాత్రం ప్యూర్ బనారస్ పట్టు దుప్పట్టా.
పట్టు దుపట్టా వెరీ నైస్ ఇలాంటి.
ఇలాంటి ప్యూర్ బనారస్ పట్టు దుప్పట్టా మీకు తెలుసు, మార్కెట్లో కొనాలంటే ఖచ్చితంగా ఈ దుప్పట్టా 300 పైన తీసుకుంటారు.
Yes sir.
Simple dupatta చూడండి, మొత్తం ప్యూర్ జరీతో వస్తుంది.
రియల్లీ ఇందులో మళ్ళీ బార్డర్ చూపించారు, ఆల్మోస్ట్ ఒక 10 ఇంచెస్ బార్డర్ చూపించారు. రియల్లీ సూపర్ అండి. And dupatta highlighted, top yoke part highlighted, అలానే bottom legs.
కానీ ఈ రోజు మన Vinayaka Chavithi special offer price లో మీకు మంచి ఆఫర్ ప్రైస్ లో దొరికింది.
Yes sir.
M to XXL, M L XL XXL.
Super super super.
First colour చూసారు కదా, సెకండ్ కలర్
సో ఇందులో టాప్ మోస్ట్ మంచి బ్యూటిఫుల్ బొట్టు మెరూన్ అండి. అసలు ఇలాంటి కాంబినేషన్ అంటే బ్యూటిఫుల్ ఎవర్ గ్రీన్ అనమాట. టపటప అమ్మేస్తారు అసలు. బాటమ్ అండి రియల్లీ నైస్. అండ్ మనకి ఎడ్జ్ పార్ట్ దగ్గర మనకి వచ్చరికి వర్క్ అయితే వచ్చింది, ఎలాస్టెడ్ మనకి వెస్ట్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చి దుపట్టా రియల్లీ నైస్ అండి, చాలా పార్టీ వేర్ లుక్ అసలు.
చాలా హెవీ దుప్పట్టా, చాలా స్పెషల్ గా ఉంటుంది. Today special price, today Vinayaka Chavithi special price నేను మీకు అందిస్తున్న just 599.
Yes sir.
Yes, just 599.
599 only. Really simply super అసలు, సూపర్ అండి,
So మీరు ఈజీగా 850 దాకా ఈజీగా సేల్ చేసుకోవచ్చు.
వెరీ డెడ్ ఈజీగా.
చాలా special item, don't miss it. ఈ వినాయక చవితి స్పెషల్ ఆఫర్ లో మీకు అందిస్తున్నాను. సో చెప్పా కదా, ఈ రోజు కొత్త ఐటమ్ చాలా వచ్చింది, కానీ ఈ రోజు వీడియో స్పెషల్ గా ఉండాలని మీకు ఈ 2 స్పెషల్ ఐటమ్స్ షేర్ చేస్తున్నా.
Yes sir. Only specials share చేస్తున్నారు.
సో అన్ని రకాల ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటే మీరు ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయండి, ఓకేనా? జస్ట్ 599 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్. ఇది కూడా M to XXL, ఇది కూడా M to XXL.
Okay sir.
So ఖచ్చితంగా మన స్టోర్ అయితే నమ్మకంతో విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా లాభంతో మీరు బయటకైతే వెళ్తారు. Surat Bombay discount store, Guntur city market.
Yes sir.
Next మరొక అప్డేట్ తో ఈ రోజు టాప్స్ వీడియో తీసాం కదా, రేపు ఒక స్పెషల్ శారీస్ వీడియో మీకు ఇస్తాను.
Okay sir.
Madam గారు, మీ ఛానల్లో రేపు ఒక స్పెషల్ శారీస్ వీడియో వచ్చింది.
Okay sir.
ప్రతి ఒక్కరు ఎలర్ట్ గా ఉండండి. ఈ వినాయక చవితి స్పెషల్లో రేపు ఇచ్చే శారీస్ వీడియో చాలా హైలైట్ గా ఉంటుంది, సూపర్ హైలైట్ గా ఉంటుంది. అన్ని స్పెషల్ కలెక్షన్ అనమాట. సో మంచి హెవీ స్టోన్ వర్క్ 249 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
Yes sir.
Super గా ఉంటుంది, don't miss it. రేపు వచ్చే special saris video కూడా నెక్స్ట్ మళ్ళీ మీకోసం స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
So tomorrow special video అనమాట.
అంతవరకు ఉంటాం మరి, bye.
Thank you so much sir.